కానీ ఏ వ్యక్తి అయితే అల్లాను గుర్తించాడో, సృష్టికర్తను తెలుసుకున్నాడో, అతను అంటాడు రబ్బీ అల్లా, నా ప్రభు అల్లా. మళ్ళీ రెండో ప్రశ్న అడుగుతుంది, నీ ప్రవక్త ఎవరు? ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారు. నీ ధర్మం ఏంటి? ఇస్లాం ధర్మం. నీకు ఈ విషయాలు ఎలా తెలుసు? నేను ఖురాన్లో చదివాను అని అతను ప్రశ్న ఇవ్వడం జరుగుతుంది. మూడు ప్రశ్నల సమాధానం. అందరూ అనుకోవచ్చు నా దగ్గర నేను బయట కొట్టి పట్టేశానండి, నేను చెప్తానని. అలా కాదు. హృదయంలో ఏదైతే ఉంటుందో అదే బయటకు వస్తుంది. మనం ఏదైతే మన హృదయంలో ఉంటుందో అదే బయటకు వస్తుంది. మనం హృదయంలో 100 మందిని పెట్టుకొని అక్కడ మనం అల్లా పేరు చెప్పేద్దామంటే రాదు. అక్కడ నోరు పెకలదు. ఎవరైతే కాలు రబ్బునల్లాహు సుమ్మస్తకాము, ఎవరైతే అల్లాయే నా ప్రభు అని చెప్పి అదే మాటపై నిలకడగా ఉంటాడో అతను నోరు తెరిచి చెప్పగలుగుతాడు. కాబట్టి సోదరులారా, కనీస జ్ఞానం మనకు ఉండాలి. అల్లా అంటే ఎవరు, ఈ సృష్టిని ఎవరు సృష్టించారు, ఎలా సృష్టించాడు అల్లా తబారక్ వ తఆలా, మాకు అతనికి ఎన్ని పేర్లు ఉన్నాయి, అతని గుణగణాలేంటి, అతను ఎక్కడ ఉంటాడు, ఎలా ఉంటాడు తెలుసుకొని అప్పుడు మీరు తౌహీదే ఉలూహియత్ మూడో దాంట్లోకి రావాలి. అప్పుడు మనం చేసే ఆరాధనలో మనకు సార్థకత అనేది లభిస్తుంది.